Toon Bells.
అరే వా, నువ్వు చాలా అందంగా ఉన్నావు. ఇంతకీ నీ పేరేంటి?
నా పేరు మింకీ. మీరు కూడా చాలా హ్యాండ్సమ్‌గా ఉన్నారు. ఒకవేళ మీకు నన్ను పెళ్లి చేసుకోవాలనుంటే, వచ్చి మా నాన్నతో మన పెళ్లి గురించి మాట్లాడండి.
తప్పకుండా వస్తాను సెనోరిటా.
<laughs>
అరే తమ్ముడు, నీకు వీళ్ళ నాన్న సంగతి తెలీదు. తను ఒక పెద్ద గాడిద.
ఒకరోజు సాయంత్రం రాంచో గాడిద ఎప్పటిలాగానే యజమాని ఇంటి బయట కూర్చుని తన తలరాతని తిట్టుకుంటూ ఉంది.
ఎంతకు ముందు నా యజమాని నాకు మూడు పూట్ల భోజనం పెట్టేవాడు, పని కూడా తక్కువగా చెప్పేవాడు. కానీ ఈ కొత్త యజమాని మాత్రం నన్ను పిండి పెప్పి చేస్తున్నాడు. కేవలం రెండు పూట్ల భోజనం పెట్టి రోజుకి పది గంటల పైన గొడ్డు చాకిరీ చేయిస్తున్నాడు. త్వరలోనే ఇతను నన్ను ఎవరికైనా అమ్మేస్తే బాగుంటుంది.
ఇంతలోనే లోపల్నుండి ఏదో శబ్దం వినిపించింది.
చెప్పండి సార్, మీరెలా ఉన్నారు?
చూస్తుంటే ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నట్టున్నాడు.
అరే మీరేం కంగారు పడకండి. ఒకవేళ మీరు పదివేలకు బదులు పదిహేను వేల రూపాయలు ఇచ్చారంటే వారం రోజుల్లో పూర్తి అవ్వాల్సిన మీ పని నేను మూడు రోజుల్లోనే పూర్తి చేసి చూపిస్తాను.
అరే ఏంటి అలా అంటున్నాడు?
చాలా మంచిది. మీరు రేపు డబ్బులు పంపించండి. అప్పుడు చూడండి నేను నా ఒక గాడిదతో మూడు గాడిదల పని ఎలా చేపిస్తానో. అంతేకాదు, రోజుకి పదిహేను గంటలు పని చేయిస్తాను.
అరే దేవుడా, పదిహేను గంటలు పని చెయ్యాలా? దీనికన్నా నేరుగా నన్ను పైకి పంపించేయడం మంచిది.
అలాగే అలాగే చేద్దాం. రేపు ఉదయం నాలుగు గంటల నుండే నేను పని మొదలు పెడతాను.
రాంచో, నీ ప్రాణాల్ని కాపాడుకోవాలనుకుంటే ఇక్కడి నుంచి పారిపో.
రాంచో గాడిద బలాన్నంతా ఉపయోగించింది. చివరికి తన కాళ్లకున్న తాడును తెంచేసింది. ఇంతలోనే ఇంటి తలుపులు తెరుచుకున్నాయి. కాని రాంచో వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయింది. ఉదయంలోపు తను ఒక అడవికి చేరుకుంది. అక్కడ కాలు ఎలుగుబంటి నేలమీద పడుంది. మిగతా జంతువులన్నీ తన చుట్టూ నిల్చుని బాధపడుతూ ఉన్నాయి.
మన కాలు ఎలుగుబంటి జంతువులలో చాలా చెడ్డవాడు.
అవును రాము ఏనుగు, తను ఎప్పుడూ ఎవరికీ సహాయం చేయలేదు, ఎప్పుడూ ఎవరితో మంచిగా మాట్లాడలేదు. ఇతను చాలాసార్లు నా దగ్గర నుంచి మాంసం తీసుకొని తిన్నాడు. నాకనిపించేది అతడు ఎలుగుబంటి కాదు, ఒక అడుక్కునేవాడని.
ఏది ఏమైనా తను చాలా మంచివాడు.
ఏది ఏమైనా తను చాలా మంచివాడు.
దేవుడు తనని స్వర్గానికి తీసుకెళ్తే బావుంటుంది.
దేవుడు తనని స్వర్గానికి తీసుకెళ్తే బావుంటుంది. దేవుడా!
దేవుడా!
మీరు ఇంతలా బాధపడుతుంటే నాకు చాలా నవ్వొచ్చేస్తుంది బాబోయ్. చాలా కష్టంగా కంట్రోల్ చేసుకుంటున్నాను.
అప్పుడే రాంచో గాడిదని ఒక తేనెటీగ కుట్టింది.
ఆ!
తను వేగంగా చెట్ల మధ్య నుండి బయటకు పరిగెత్తింది.
అరే, ఈ గాడిద ఎక్కడ్నుండి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు?
జంతువులన్నీ తను రావడం చూసి పక్కకు తప్పుకున్నాయి. ఎలుగుబంటి కూడా తను దగ్గరకు రావడం చూసి టక్కున లేచి నిలబడింది.
ఆ, దగ్గరికి రాకు, లేదంటే నేను చనిపోతాను.
రాంచో గాడిద తన దగ్గరకు వెళ్లి నిలబడింది.
కాలు ఎలుగుబంటి, నువ్వు బ్రతికే ఉన్నావా? అంటే దీనర్థం నువ్వు మమ్మల్ని మోసం చేశావా?
లేదు లేదు, నేను ఊరికే ఏప్రిల్ ఫూల్ చేద్దామని.
ఇప్పుడు చూడు, మేమందరం నిన్ను ఏం చేస్తామో.
రాము ఏనుగు ఎలుగుబంటి వెంట పరిగెత్తింది. మిగతా జంతువులన్నీ రాంచో గాడిదను చూస్తూ నిలబడ్డాయి.
నిన్ను ఇంతకు ముందు ఈ అడవిలో ఎప్పుడూ చూడలేదు. ఎక్కడి నుండి వచ్చావు?
రాంచో గాడిద వాటికి తన కథ మొత్తాన్ని చెప్పింది. అది విని జంతువులన్నీ తను అడవిలో ఉండడానికి ఒప్పుకున్నాయి. అలాగే మోంటూ కోతి తనకి మంచి స్నేహితుడయ్యాడు. ఒకరోజు రెండూ ఆహారం కోసం బయలుదేరాయి. అక్కడ వాటికి ఒక ఆడగాడిద గడ్డి తింటూ కనిపించింది. తనన్చూసి రాంచో గాడిద గుండెల్లో గిటార్ మోగడం మొదలయ్యింది.
అరే వా, నువ్వు చాలా అందంగా ఉన్నావు. ఇంతకీ నీ పేరేంటి?
నా పేరు మింకీ. మీరు కూడా చాలా హ్యాండ్సమ్‌గా ఉన్నారు. మిమ్మల్ని ఇంతకు ముందెప్పుడూ ఇక్కడ చూడలేదు.
వాటి మధ్య మంచి స్నేహం మొదలయ్యింది. ఆ తర్వాత మింకీ గాడిద ఇలా అంది.
సరే, ఇంక నేను వెళ్ళాలి. ఒకవేళ మీకు నన్ను పెళ్లి చేసుకోవాలనుంటే, వచ్చి మా నాన్నతో మన పెళ్లి గురించి మాట్లాడండి.
తప్పకుండా వస్తాను సెనోరిటా.
ఈ మాట విని ఆడగాడిద నవ్వుతూ అక్కడ్నుండి వెళ్ళిపోయింది.
<laughs>
అరే తమ్ముడు, నీకు వీళ్ళ నాన్న సంగతి తెలీదు. తను ఒక పెద్ద గాడిద.
అలా అంటూ ఉన్నట్టుండి కోతి అక్కడే ఆగిపోయింది. రాంచో గాడిద తల తిప్పి తనను చూస్తూ ఉంది. మరుసటి రోజు రాంచో గాడిద మింకీ గాడిద ఇంటికి వెళ్ళింది.
నమస్కారం మామగారు.
మామగారా? ఎవరు నువ్వు?
నేను మీకు కాబోయే అల్లుణ్ణి మామగారు.
ఏమన్నావు నువ్వు?
అవును నాన్నా, మేమిద్దరం ఒకరినొకరం ఎంతగానో ఇష్టపడుతున్నాం.
నోర్మోయ్! ఎప్పుడైనా నువ్వు నీ మొహం అద్దంలో చూసుకున్నావా? నేను నా కూతుర్ని ఒక గాడిదకిచ్చి పెళ్లి చేస్తాననుకున్నావా?
ఎందుకు? మీ కూతుర్నేమన్నా పెద్ద హీరోకిచ్చి పెళ్లి చేస్తారా ఏంటి? బహుశా మీరు మర్చిపోయినట్లున్నారు, మీరు కూడా ఒక గాడిదే, మీ కూతురు ఒక ఆడగాడిదే.
అరే అవును కదా, నేను ఈ సంగతే మర్చిపోయాను. అయినా కూడా మా ఇళ్లల్లో లవ్ మ్యారేజెస్ అనేవే జరుగువు.
అయ్యో మామగారు, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు? నేను కనుక ఒకవేళ మనిషినైతే నాకు గవర్నమెంట్ జాబ్ ఉందని చెప్పేవాణ్ణి. కానీ నేను గాడిదని, మీరు కూడా గాడిదే. మరి ఇంకెందుకు అంతలా ఆలోచిస్తున్నారు?
ఈ మాట విన్న వెంటనే గాడిద కళ్ళల్లో నీళ్లు వచ్చాయి.
వీళ్ళమ్మ ప్రభావతి ఇంకా నేను కలిసి మా కూతురి పెళ్లి మా చేతుల మీదుగా చెయ్యాలని మేము కలలు కన్నాము. కాని తను లేకపోవడంతో ఈ కల కూడా చెరిగిపోయింది.
దేవుడు తన ఆత్మకు శాంతి కలిగించాలి మామగారు.
అరే, తను చనిపోలేదు. కొన్ని రోజుల క్రితం తనని మంటూ వేటగాడు తీసుకెళ్లాడు. అప్పట్నుండి తను ఎక్కడుందో తెలియడం లేదు.
మంటూ వేటగాడా? నన్ను యజమాని దగ్గర అమ్మేసింది ఈ మంటూ వేటగాడే అని నేను అనుకుంటున్నా. అలా అయితే మా అత్తగారిని కూడా వ్యాపారి దగ్గర అమ్మేసుంటాడు ఈ వేటగాడు. నేను అక్కడి నుంచే పారిపోయి వచ్చేశాను.
తను వచ్చేంతవరకు నేను మింకీకి పెళ్లి చేయలేను.
మామగారు, మీరేం కంగారు పడకండి. నేను వెళ్ళి నాకు కాబోయే అత్తగారిని ఎలాగైనా విడిపించుకు తీసుకొస్తాను.
అరే, ఇంక ఇప్పటికైనా వెళ్తావా లేదంటే ఇక్కడే నుంచొని ఎదురు చూస్తూ ఉంటావా?
రాంచో గాడిద మోంటూ కోతిని తీసుకుని వెంటనే తన యజమాని అయిన వ్యాపారి దగ్గరకు వెళ్ళింది. తను అక్కడ తన స్థానంలో ఒక ఆడగాడిదను కట్టేసి ఉండడం చూసింది.
దండాలు అత్తగారు,
అరే, అసలింతకీ నువ్వెవరు?
నేను మీకు కాబోయే అల్లుణ్ణి. మిమ్మల్ని విడిపించి తీసుకెళ్ళడానికే వచ్చాను.
రాంచో గాడిద ఆడగాడిద మెడకి చైన్ కట్టి ఉండడం చూసింది. దానికి తాళం కూడా వేసుంది.
ఓరి నాయనో, నేను తాడు తెచ్చుకొని పారిపోయానని ఈ వ్యాపారేమో చైన్తో కట్టడం మొదలుపెట్టినట్టున్నాడు.
మరిప్పుడు ఏం చేద్దాం?
నాకు బాగా తెలుసు ఆయన ఆ తాళం ఎక్కడ పెడతాడో అని. నువ్వైతే నేను చెప్పినట్లు చెయ్యి.
వ్యాపారి ప్రశాంతంగా నిద్రపోతూ ఉండగా తనకి గోల వినిపించింది.
ఎవరది?
తను లేచి చూస్తే మోంటూ కోతి తన టేబుల్ మీద కూర్చుని అరటిపండు తింటూ ఉంది.
అల్లరికోతి, వెళ్ళిపో ఇక్కడి నుండి.
అతను కర్ర తీసుకోగానే మోంటూ కోతి తన గది నుండి బయటకొచ్చి వేరే గదిలోకి దూరిపోయింది.
ఆ, దీన్ని వదిలిపెట్టను.
యజమాని కోతిని వెంటాడుతూ వేరే గదిలోకి వెళ్ళాడు. అప్పుడు రాంచో గాడిద యజమాని గదిలోకి వెళ్లి తలదిండు పక్కకి తీసి చూస్తే అక్కడ ఒక తాళం కనిపించింది.
హా, దొరికేసింది.
అప్పుడు రాంచో గాడిద తాళం నోటితో పట్టుకుని బయటకు వచ్చేసింది. ఇంకో గదిలో యజమాని ఇప్పటికీ కోతితో పాటే ఉన్నాడు. రాంచో గాడిద బయటనుండి తలుపు వేసి గొళ్ళెం పెట్టేసింది. ఇంకోవైపు మోంటూ కోతి వెంటనే విండో నుండి బయటకు వచ్చేసింది.
తలుపు తీయండి! నన్ను బయటికి రానివ్వండి!
ఆ రెండూ ఆడగాడిద దగ్గరకు చేరుకున్నాయి. రాంచో గాడిద తాళం కోతికిచ్చింది.
ఇదిగో, దీని సహాయంతో తాళం తెరువు.
కోతి తన మెడలో ఉన్న తాళం తీసి ఆడగాడిదను విడిపించింది.
పదండి అత్తగారు.
సాయంత్రం అయ్యేలోపు రాంచో గాడిద, మోంటూ కోతి ఇంకా తల్లిగాడిద అడవికి చేరుకున్నాయి.
నా ప్రభావతి!
తన భార్యను చూసి గాడిద చాలా సంతోషించింది.
ఇకనైనా నేను మిమ్మల్ని మామగారు అని పిలవచ్చా?
అవును నాన్నా, ఇంక మీరు నన్ను రాంచోకిచ్చి పెళ్లి చేస్తారు కదా?
హా, తప్పకుండా చేస్తాను తల్లీ. ఈ గాడిదే అత్తారింటికి దారేదిలో పవన్ కళ్యాణ్, ఇంకా నువ్వేమో సమంతవి. ఇద్దరి జంట చాలా బాగుంటుంది.
ఈ మాట విని అన్నీ సంతోషంతో గెంతులు వేశాయి.
అదే రోజు రాంచో గాడిద పెళ్లి మింకీ గాడిదతో జరిపించాయి. ఇంకా రెండూ సంతోషంగా జీవిస్తున్నాయి. మనం మన పెంపుడు జంతువుల్ని ప్రేమగా చూసుకోవాలి. వాటితో అవసరానికి మించి పనులు చేయించకూడదు.
అరే, ఈ సోను పావురానికి ఏమైనా పిచ్చి పట్టిందా ఏంటి? ఆహారం తెచ్చుకోకుండా ఆకులు తెచ్చుకుంటున్నాడు. సోను పావురం, నాకు తెలుసు నువ్వు ఈ బుట్టలో కనీసం ఇరవై ఆకులైనా వేసుంటావు. కానీ నువ్వు ఎంతకు ఈ ఆకులు ఎందుకని జత చేస్తున్నావు?
గ్రీన్లాండ్ అడవిలో చాలా అందమైన వాతావరణం ఉంది. ఈ రోజు సూర్యుడు రాలేదు. అలాగే చల్లని గాలి వీస్తోంది.
అరే, ఎంత అందమైన వాతావరణం ఉందో! ఇంత వేడిని భరించిన తరువాత ఇంత మంచి వాతావరణం చూసి చాలా సంతోషంగా ఉంది.
ఒకవైపు అడవిలో జంతువులన్నీ సంతోషంగా ఉండగా, ఇంకోవైపు సోను పావురం చాలా నిరాశగా ఉంది.
ఇప్పటి నుండే ఇంత నల్లని మబ్బులో చల్లగాలి వేస్తుందంటే మరి వర్షాకాలం వచ్చేసరికి పరిస్థితి ఎలా ఉంటుందో.
ఈ విషయం గురించి ఆలోచిస్తూ తను టీను పిచ్చుక దగ్గరకు వెళ్ళింది.
అరే ఓ టీను పిచ్చుకా, ఈరోజు మీ ఇంట్లో తినడానికి ఏముంది? విషయం ఏంటంటే ఈరోజు నా రెక్కలు నొప్పిగా ఉన్నాయి. అందుకే నేను భోజనం వెతకడానికి వెళ్ళలేను.
క్షమించండి పావురమన్నా, నేను నాకు అలాగే నా పిల్లలకి సరిపడేంత ఆహారం మాత్రమే తెచ్చుకుంటాను. దాన్నే తిని పడుకుంటాము.
అంటే దీని అర్థం నువ్వు ఒకరోజుకి సరిపడా ఆహారం మాత్రమే నువ్వు వెతికి తెచ్చుకుంటావా? రేపటి భోజనం గురించి నీకు చింతలేదా?
అరే సోను, ఎందుకు నువ్వు నా భార్యను విసిగిస్తున్నావు? రేపటి విషయం రేపు చూసుకోవచ్చు. రేపటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే పడుకోలేం మనం. పద డార్లింగ్, మనం వెళ్ళి పడుకుందాం.
దాని తర్వాత సోను పావురం ఏం మాట్లాడకుండా అక్కడ్నుండి చింకీ గోరింక దగ్గరకు వెళ్ళింది.
చింకీ గోరింక, నాకు చాలా ఆకలి వేస్తుంది. నీ దగ్గర తినడానికి ఏమైనా ఉందా?
పావురమన్నా, ఒకవేళ మీరు కొంచెం ముందే వచ్చి ఉంటే మేం మాతో పాటు మీకు కూడా ఆహారం పెట్టేవాళ్ళం. కానీ ప్రస్తుతానికి మా ఆహారం అంతా అయిపోయింది.
తన మాట విని పావురం అక్కడ్నుండి వెళ్ళిపోయింది. ఇలా తను చాలా ఇళ్లకు వెళ్ళింది. కాని తనకి రేపటి గురించి ఆలోచించేవాళ్లు ఒక్కరు కూడా కనిపించలేదు. ఇంకా తను అలిసిపోయి చెరువు ఒడ్డుకు వెళ్ళి ఏదో ఆలోచిస్తూ కూర్చునుంది.
అడవిలో వర్షాలు పడినప్పుడు, ఇంటి నుండి బయటికి రావడం కష్టమైనప్పుడు వీళ్ళు ఏం తింటారు? వీళ్ళకి రేపటి గురించి ఆలోచనే లేదు. ఈ వర్షాకాలం అడవిలో సగానికి పైన పక్షులు ఆకలితో చనిపోతాయి. నేను ఒంటరిగా బ్రతికి ఏం చెయ్యాలి?
తను ఈ విషయం గురించే ఆలోచిస్తూ అలానే చాలా గంటలు గడిచిపోయాయి. ఇంతలోనే తన ఎదురుగా దేవత ప్రత్యక్షమైంది.
సోను పావురమా, నువ్వెందుకు అంతగా బాధపడుతున్నావు?
అరే, మీరు ఒక దేవతలా కనిపిస్తున్నారు. నమస్కారం దేవి.
నీ గుండెల్లో ఉన్న బాధ కైలాసం వరకు వినిపిస్తుంది. ముల్లోకాల్లో ఉన్న నాకు వినిపించేసరికి నీ చెంతకు నేను రాకుండా ఉండలేకపోయాను. ఇంతకీ నీ బాధ వెనక ఉన్న కారణమేంటో చెప్పు.
దేవి, నా అడవిలో ఉన్న పక్షులన్నీ చాలా నిర్లక్ష్యంగా జీవితాన్ని గడుపుతున్నాయి. కొన్ని రోజుల్లో వర్షాకాలం మొదలవబోతోంది. కానీ వాళ్ళకి దాని గురించి భయమే లేదు. వర్షాకాలంలో బయటికి రాలేని పరిస్థితి వచ్చినప్పుడు ఆహారం ఎక్కడి నుండి తెచ్చుకుంటారు? ప్రాణాలు ఎలా కాపాడుకుంటారు? ఏంటంటే ఈ విషయం గురించి ఆలోచిస్తుంటే నాకు కంగారుగా ఉంది.
పావురం మాట విని దేవత ఆలోచించి ఇలా అంది.
ఇక్కడ్నుండి నువ్వు నీ ఇంటికి వెళ్తే అక్కడ మీ చెట్టుమీద ఒక ఖాళీ బుట్టను పెట్టుండడం కనిపిస్తుంది.
ఒక ఖాళీ బుట్టనా? కానీ అది నా సమస్యకు పరిష్కారం ఎలా అవుతుంది?
అప్పుడు ఆ దేవత సోను పావురం చెవిలో ఏదో చెప్పి అక్కడ్నుండి మాయమైపోయింది. ఆ తర్వాత సోను పావురం ఆహారం వెతకడానికి బయల్దేరింది. చాలాసేపు వెతికిన తర్వాత తనకొక జామ చెట్టు కనిపించింది.
పోనీలే, ఒక చెట్టైనా కనిపించింది.
తను ఆ జామ చెట్టు మీద నుండి ఒక జామకాయ తిని, తర్వాత ఆ మొక్క నుండి ఒక ఆకును తీసుకుని వెళ్ళింది. తను తన అడవికి చేరుకోగానే పక్షులన్నీ తనని విచిత్రంగా చూడడం మొదలుపెట్టాయి.
అరే, ఈ సోను పావురానికి ఏమైనా పిచ్చి పట్టిందా ఏంటి? ఆహారం తెచ్చుకోకుండా ఆకులు తెచ్చుకుంటున్నాడు.
సోను పావురం తన చెట్టు దగ్గరకు వెళ్ళగానే తనకక్కడ ఒక బుట్ట కనిపించింది. తను ఆ ఆకుని ఆ బుట్ట లోపల పడేసింది. పక్షులన్నీ ఇది చూసి ఆశ్చర్యపోయాయి. ఇంకా ఇప్పుడు రోజూ సోను పావురం తన నోటితో ఆకును తీసుకొచ్చి ఆ బుట్టలో వేసేసేది.
సోను పావురం, నాకు తెలుసు నువ్వు ఈ బుట్టలో కనీసం ఇరవై ఆకులైనా వేసుంటావు. కానీ నువ్వు ఎంతకీ ఈ ఆకులు ఎందుకని జత చేస్తున్నావు?
పక్షులన్నీ జాగ్రత్తగా వినండి. ఈ బుట్టని నింపాల్సిన బాధ్యత కేవలం నాది మాత్రమే కాదు. ఈ రోజు నుండి మీరు ఏ పండ్లు తింటారో ఆ చెట్టు నుండి ఒక ఆకు తెచ్చి ఈ బుట్టలో వేయాలి. మీ అందరికన్నా పెద్దవాణ్ణి గనక అందరూ తప్పకుండా నా మాట వినాలి.
ఆ పెద్దోడివే కాని పిచ్చోడివైపోయావు. ఏం పర్వాలేదు, అయినా నీ మాట మేం వింటాము.
ఆ రోజు నుండి పక్షులు ఏదైనా పండును తింటే ఆ చెట్టు నుండి ఒక ఆకును తీసుకొచ్చి ఆ బుట్టలో వేసేవి.
అరే తమ్ముడు, ఎక్కువగా వర్షం పడుతుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఆహారం తెచ్చుకోవడానికి వేరే అడవికి వెళ్ళలేము. నేలపై కూడా నీళ్ళన్నీ నిండిపోయాయి. ఇప్పుడు మనకు దారి కూడా అస్సలు గుర్తుండదు.
అవును, మీరు చెప్పింది నిజమే. ఇప్పుడు వర్షం ఆగిన తర్వాతే మనకి ఆహారం దొరుకుతుంది.
పక్షులన్నీ చాలా కంగారు పడుతున్నాయి. అలాగే వర్షం ఎప్పుడు ఆగిపోతుందో అని ఎదురుచూస్తున్నాయి. కాని వర్షం ఆగలేదు. అలాగే అన్నింటికీ ఆకలి వేయడం మొదలయ్యింది. అప్పుడే సోను పావురం కూడా వచ్చి అక్కడ కూర్చుంది.
చెప్పండి, మీరెందుకంత కంగారు పడుతున్నారు?
నువ్వు చెప్పింది నిజమే సోను పావురమా. మనం ఈ రోజుతో పాటు రేపటి గురించి కూడా ఆలోచించాలి. ముందుగానే ఆహారం కూడా పెట్టుకుని ఉండాల్సిందే. ఈ రోజు వర్షం కారణంగా మేము ఇంకా పిల్లలు ఆకలితో ఉన్నాం. ఆ రోజు కనుక మేమంతా నీ మాట వినుంటే ఈ రోజు మా అందరికీ ఆహారం ఉండేది.
నాకు తెలుసు, సమయం వచ్చినప్పుడు మీరు తప్పకుండా పశ్చాత్తాపడతారని. ఏమోలే, ఇప్పుడు చాలా ఆలస్యమైంది. ఆకలితో చనిపోవడం తప్ప ఇంకో మార్గం లేదు.
పావురమన్నా, ఒకవేళ ఈసారి మేము ప్రాణాలతో ఉంటే వర్షం తగ్గాక మేము నువ్వు చెప్పినట్టే చేస్తాము.
ఒకవేళ మీరు కష్టపడటానికి సిద్ధంగా ఉన్నారంటే నేను మీకొకటి చూపిస్తాను. ఆ బుట్టలో ఆకులు ఎందుకు జమ చేస్తున్నానో.
ఇంకా పక్షులన్నీ సోను పావురంతో కలిసి తను ఉండే చెట్టు దగ్గరకు చేరుకున్నాయి. అక్కడకు వెళ్ళిన తర్వాత అవి ఏదైతే చూశాయో అది చూశాక వాటికి నమ్మకం కుదరలేదు. వాటి ఆశ్చర్యానికి హద్దులే లేవు. అక్కడవి ఏం చూశాయంటే ఇన్ని రోజుల నుండి అవి ఏ బుట్టలో అయితే ఆకులు జమ చేస్తున్నాయో ఇప్పుడది పండ్లతో నిండిపోయుంది.
ఇక్కడ అసలు ఏం జరిగింది? ఇంతకీ ఇది ఎలా సాధ్యమైంది?
నాకసలేం అర్థం కావడం లేదు.
మీలో ఎవ్వరికీ వర్షాకాలం గురించి అసలు భయం లేదని నాకు తెలిసినప్పుడు నేను చెరువు దగ్గర ఆలోచిస్తూ కూర్చున్నాను. అప్పుడే నా ముందుకి ఒక దేవత వచ్చింది. తనే నాకు ఈ బుట్టనిచ్చింది.
ఈ రోజు నుంచి నువ్వు ఏ చెట్టు పండు తినినా దాని ఒక ఆకును తుంచి ఆ బుట్టలో పడేసేయి. ఈ విధంగా నువ్వు ప్రతిరోజు చెయ్యాలి. వర్షాకాలం వచ్చినప్పుడు ఈ బుట్టలో ఎప్పుడైతే వానచినుకులు పడతాయో అప్పుడు ఒక ఆకుకి బదులుగా అందులో ఆ చెట్టు మీద కాసే పది పండ్లు వచ్చేస్తాయి. ఆ ఆకు ఏ చెట్టుదైతే అది.
అందుకే నేను ఏ చెట్టు పండైతే తినేవాణ్ణో దాని ఒక ఆకు ఈ బుట్టలో వేసేవాడిని. నా మాట విని మీరు కూడా రోజూ ఇందులో ఒక ఆకు వేయడం మొదలుపెట్టారు. అందుకే వర్షం మొదలైన వెంటనే పండ్లతో నిండిపోయింది.
అరే అద్భుతం! ఇప్పుడు మేము ఆకలితో ఉండాల్సిన అవసరమే లేదు. నీకు చాలా చాలా కృతజ్ఞతలు మిత్రమా.
అవును, కానీ వచ్చే సంవత్సరం మీరందరూ కష్టపడి ఆహారం జమ చెయ్యాలి. వర్షాకాలం అయిపోయిన వెంటనే ఈ బుట్ట దానంతటదే మాయమైపోతుంది.
అలాగే సోను పావురం, మేము ఎప్పటికీ నువ్వు చెప్పిన మాటనే గుర్తు పెట్టుకుంటాం. అలాగే భవిష్యత్తు గురించి ఆలోచించి పనులు చేస్తాం.
ఆ తర్వాత పక్షులన్నీ బుట్ట నుండి పండ్లు తీసుకుని తినడం మొదలుపెట్టాయి. అవన్నీ ప్రశాంతంగా తినడం చూసి సోను పావురంకి చాలా సంతోషం కలిగింది.